అసలు చాలా మందికి ఐడియా లేదు, అడ్వకేట్ అంటే ఏంటి, లాయర్ అంటే ఏంటి, మీరు డిఫరెన్స్ చెప్పండి మాకు.
ఓకే. లాయర్ అంటే పూర్తిగా ఎల్ఎల్ ఎల్ఎల్బి కంప్లీట్ కాని వాళ్ళని స్టూడెంట్ని మనం లాయర్ అని సంబోధించవచ్చు, పిలవచ్చు లీగల్గా. అడ్వకేట్ కంప్లీట్ అయిన అంటే లా కంప్లీట్ అయిన తర్వాత లా ఇప్పుడు బార్ ఎగ్జామ్ ఉంటుంది, ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్ అని. ఆ ఎగ్జామ్లో పాస్ అయిన తర్వాత బార్ కౌన్సిల్లో ఎన్రోల్మెంట్ అయిన తర్వాత ప్రాక్టీస్ చేసే అడ్వకేట్ల వాళ్ళని అడ్వకేట్స్ అని లీగల్గా పిలుస్తుంటారు.
ఓకే. ఓకే.
రెండింటికి తేడా.
అంటే వాదించే వారిని ఏమంటారు, కేసు ఫైల్ చేసే వాళ్ళని ఏమంటారు?
అంటే ఫైల్ చేయడము, వాదించడం ఒకరే ఉంటారు. మామూలుగా ప్రతి అడ్వకేట్ దగ్గర వాళ్ళ జూనియర్స్ ఉంటారు, లేదంటే క్లర్క్స్ ఉంటారు, వాళ్ళు ఫైల్ చేస్తుంటారు.
ఓకే.
అడ్వకేట్స్ ఎక్కువ వాదిస్తూ ఉంటారు. మామూలుగా కొందరు అడ్వకేట్స్ అంటే వాళ్ళ కేసు వాళ్ళే ఫైల్ చేస్తుంటారు, వాళ్ళే వాదిస్తుంటారు, వాళ్ళే అంతా ప్రాసెస్ అంతా వాళ్ళే చేస్తుంటారు. సీనియర్స్ దగ్గర జూనియర్స్ ఉంటారు కాబట్టి ఎక్కువ ఈ కోర్టు సెక్షన్ వర్క్ కావచ్చు, court work filings, bail petition filings కావచ్చు, అంతా జూనియర్స్ చేస్తుంటారు. అంటే లర్నింగ్ స్టేజ్లో లా కంప్లీట్ అయిన తర్వాత మీరు అన్నారు కదా లాయర్ అంటే లా కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత లాయర్గా కొత్తగా ఫస్ట్ ఫ్రెషర్స్ని అంటాం మనం.
ఓకే. మ్మ్. ఓకే.
ఫ్రెష్ అడ్వకేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నేర్చుకోవడం కోసం సీనియర్స్ దగ్గర వన్ టూ ఇయర్స్ చేస్తుంటారు. ఎక్కువ ఈ ఈ వర్క్స్ అన్నట్టు ఫైలింగ్ చేయడము, కోర్టు సెక్షన్ వర్క్ అంతా వాళ్ళు చూస్తుంటారు.
ఓకే. అడ్వకేట్కి ఎంత కోర్స్ ఉంటుంది, లాయర్కి ఎంత కోర్స్ ఉంటుంది?
అంటే ఇప్పుడు లా అనేది డిగ్రీ తర్వాత త్రీ ఇయర్స్ చేయొచ్చు, ఇంటర్ తర్వాత ఫైవ్ ఇయర్స్ ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు exam, bar exam, all India bar exam రాస్తే అడ్వకేట్గా బార్ కౌన్సిల్ గుర్తింపిస్తుంది వాళ్ళకి. మినిమం త్రీ ఇయర్స్ ఒకటి, ఫైవ్ ఇయర్స్ ఒకటి.
ఓకే.